మన సబ్స్క్రైబరే ఈరోజు ఎద్దుల వీడియో చూసి ఇక్కడికి ఈ కొనడానికి వచ్చినారా?
చూస్తాం.
సరే, ఏం చెప్పినా రేటు?
47 చెప్తున్నా.
47. సింగలేనా?
ఎద్దుల దమ్ము ఉంటే అదే నడిచి వస్తుంది ఇంటికి దుడ్డు. ఎద్దుల దమ్ము లేకంటే దుడ్డు రాదు ఇంటికి. ఎద్దుల దమ్ము ఉండాల, మనుషుల దమ్ము ఉండాల.
అదే. ఏం చెప్పినారు బ్రదర్ రేట్? ఏం చెప్పినారు? 1,10,000కి అయితే చెప్తున్నాడు. పాల పండ్లు 75,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇవి వచ్చేసి 70,000కి అయితే చెప్తున్నాడు, రెండేసి పండ్లు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఎద్దులు అయితే తక్కువే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మంచి ఇదిగా అయితే ఉంటాయి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారము రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ మనకు ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. రేటు మరి ఏం చెప్తారో అడిగి చూద్దాము. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
లక్ష.
1,00,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎన్ని పనులు ఉన్నాయి ఇప్పుడు?
కొత్త కళ్ళు.
కొత్త కళ్ళు. ఇది కొత్త కళ్ళు అంట. రేట్ అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్? ఏం చెప్పినారు? 80. పనులు? అది నాలుగు పనులు, ఇది కడ పనులు అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. మరి అడిగి చూద్దాము ఇంకొన్ని వచ్చేసి. మన సబ్స్క్రైబరే ఈరోజు ఎద్దుల వీడియో చూసి ఇక్కడికి ఈ కొనడానికి వచ్చినారా?
చూస్తాం.
సరే, ఏ ఊరు మీదే? కాడిపల్లి అంట. మన సబ్స్క్రైబరే ఇప్పుడు వచ్చేసి ఎద్దులు కొనడానికి అయితే ట్రయల్ అయితే చేస్తున్నాడు. చూశారు కదా, మన వీడియోలు అయితే చూస్తూ ఉంటాడంట. చూసి ఈ వారం అయితే సంతలోకైతే వచ్చాడు. నాయన కొడుకు అయితే ఇద్దరు వచ్చారనమాట. ఓకే, అది రేట్లు అయితే చెప్పాను కదా. ఇప్పుడు ఈ ఎద్దులే అనమాట. వీళ్ళు కొనడానికి అయితే ఇప్పుడు చూస్తున్నారు. ఓకే, మరి కొంటారో ఎట్టెట్టనో మరి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము.
ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి మనకు. ఏం చెప్పినా ఈ రేటు అన్నా? ఏం చెప్పినావు? ఇయ్యే 1,20,000. పనులు 6 పనులు. 1,20,000 అయితే చెప్తున్నాడు. 6 పనులు అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, రేట్లు సంతలో ఈ వారం ఎద్దులు అయితే తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికైతే మంచి ఎద్దులు అయితే వచ్చాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్ రేటు?
70 చెప్తాను.
70. పనులు?
రెండేసుకుంది.
రెండేసి పళ్ళు. ఇవి వచ్చేసి 70,000కి అయితే చెప్తున్నాడు. రెండేసి పళ్ళు. గిత్తలు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, రేట్లు ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇంకో కాడ అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్పినారనా? 1.60. పనులు? 6 పనులు. ఇవి వచ్చేసి 1,60,000 చెప్తున్నాడు. 6 పనులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఎద్దులు అయితే బాగా నాణ్యంగా ఉన్నాయి. చూశారు కదా, రెండు కూడా నాణ్యంగా అయితే ఉన్నాయి. 1,60,000. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ సింగిల్గా ఒకటి ఎద్దు అయితే ఉంది. ఇది ఏం చెప్తాడో మరి అడిగి చూద్దాము. చూశారు కదా, సింగిల్ ఎద్దు.
ఏం మీరు గమ్మున ఉండిపోండా.
ఏం చెప్పినా రేటు?
నర్సిగాడు కట్టుకుంటాడు, నేను గట్టిగా మాట్లాడు, నువ్వు కట్టుకోని
47 చెప్తాను.
47.
సంబంధం లేదు,
సింగిలేనా?
సింగిల్.
గమ్మున ఉండండి.
నంబర్ చెప్పు నీది, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సింగిల్ 8309612041.
8309612041.
ఏ ఊరు?
బస్సు 9.
బస్సునాయనపల్లె. ఓకే, ఎవరైనా కావాలంటే సింగిల్ ఎద్దు కావాలంటే కాంటాక్ట్ చేయండి.
రైతులు
ఆ పక్కన కట్టుకొని లెక్కని,
అది ఏ పక్కైనా వలపట కానీ దాపట కానీ ఏ పక్కైనా.
ఆ పక్కన కట్టుకొని
ఇక్కడ కూడా ఒక కాటి చేత అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేట్? ఏం?
1.10 చెప్పిన.
1,10,000. పనులు?
కొత్త కడల్నా?
కడవన్లు. కడవలు. ఏ ఊరు మీదే? ఏ ఊరు?
మాదే పుంగనూరే.
పుంగనూరేనా?
అట్లా చెప్పొద్దు, కాటి చెప్పు.
తీసుకో.
పుంగనూరే. ఏం నెంబర్ చెప్తాను అదే మేడం.
అది బ్రదర్ దగ్గర ఎద్దులు అయితే ఉంటాయి. నంబర్ చెప్పు.
96 76 27 36 07.
96 76 27 36 07.
ఏ పక్కన కట్టుకో, ఫుల్ గ్యారంటీ.
వలపట కానీ దాపట కానీ
ఏ పక్కన కట్టుకో వాడు ఎక్క మగోడు.
బండికి కానీ ఏదైనా.
మళ్ళానా పో వాడు ఎక్క
చెప్తే మళ్ళీ రిమార్క్ లేదు.
అది
ఎద్దులు పందెంలో పెడతా, ఎద్దులకి ఎద్దులే పందెము పో సవాలు వదలపోనే ఎక్క
ఎద్దు
మా ఎద్దరికి సవాల్ దుడ్డు దుడ్డు వచ్చింది, మళ్ళా
మగోడు అంటే మగోడు మరి చెప్తా పో.
అదే అని చెప్తున్నాడు.
ఎద్దరికి సవాల్ పడేసా.
ఎద్దల దమ్ము ఉంటే అదే నడిచి వస్తుంది ఇంటికి దుడ్డు. ఎద్దల దమ్ము లేకంటే దుడ్డు రాదు ఇంటికి. ఎద్దల దమ్ము ఉండాల, మనుషుల దమ్ము ఉండాల,
అదే అదే మనిషిలో ఉండాలా దమ్మిలో
కాడేసి ఎద్దులకి ఏం లెక్కిస్తారు?
అంతే.
ఉండాలా.
కాడేసి ఎద్దులకి లెక్కిస్తారా?
అది ఓకే.
కాడికి పోతే లెక్కిస్తారు.
పోతే దుడ్డు లేకుంటే వద్దు.
అది ఓకే.
ఎద్దుల్ని పనంగా పెడతాడు పందెంలో, స్వయంవరం లాగా, స్వయంవరం లాగా కొట్టు
ఓకే ఓకే.
వద్దులే పట్టుకోవచ్చు, కొనుక్కొని పోలేడా అన్న.
ఏడు మగోడు.
కాడే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తాడో
నేనుంటే అని చెప్పిండు.
ఏం చెప్పినా? ఏం చెప్పినా స్వామి? ఎవరు? ఎవరు?
75,000.
75,000. 75,000. పండ్లునా?
ఒకటి
ఇంకా వేయలేదు, పాల పండ్లు. 75,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇక్కడ రెడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినారు బ్రదర్? రేట్ ఏం చెప్పినారు? 1,10,000కి అయితే చెప్తున్నాడు. ఎద్దులు అయితే పనులు యాది వేసింది? అది వేసింది, ఇది వేయలే. నంబర్ చెప్పు మీది. లేదా? ఏ ఊరు? గొల్లపల్లి. ఎక్కడ? ఆహా, అరికెల దగ్గర అంట. ఓకే, రేట్ అయితే ఏ విధంగా అయితే ఉన్నది. ఓకే, మరి ఒక్కాడ ఎద్దులు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఓకే, మరి అడిగి చూద్దాము రేటు బ్రదర్ ఏం చెప్తాడో. ఏం చెప్పినా రేటు?
140నా.
1,40,000 అయితే చెప్తున్నాడు. పండ్లు?
రెండు బళ్ళు.
రెండు పండ్లు. రెండు పండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, నంబర్ చెప్పు.
970 315 37 38.
970 315 37 38. ఏ ఊరు?
కలగడ.
కలగడ. కలగడ నుంచి అయితే బ్రదర్ తీసుకొచ్చాడు. ఎవరన్నా కావాలంటే ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. కావాలంటే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను, ఊరు కూడా ఇచ్చాను. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. సర్లే బ్రదర్, ఓకేలే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు చెప్పినంతే ఇయ్యరు అనమాట, ఇంకా తగ్గిస్తారు, చెప్పిన రేట్లు అయితే ఉండవు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. కంపల్సరీ లైక్ చేయాలా, షేర్ చేయాలా, కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మనకు వీడియో అనేది ఇంకా కొద్దిగా పోతుంది అనమాట. మంచి కానీ చెడ్డ కానీ లైక్ అయితే చేయాలా. ఓకే మరి, బాయ్.